ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ప్రేమ అనేది లేదు, కేవలం లస్ట్ మాత్రమే ఉంది. అండ్ ప్రస్తుత జనరేషన్ పిల్లలు ఎవరైతే ఎక్కువగా ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు కలిగిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు, వాళ్ళకన్నా పెద్దవాళ్ళతో, పెళ్ళైన వాళ్ళతో కూడా. ఇది ఏ విధంగా చూడొచ్చు, ఎలా చూడొచ్చు, ఏంటి అది లవ్ కాదు లస్ట్ అని అడగడంతో యాంకరు ఈవిడ కొంచెం బోల్డ్గానే చెప్పింది, తప్పేముంది, ప్రజెంట్ లవ్ ఎక్కడుందో, అది కేవలం ఒక సెక్షు సెక్షువల్ రిలేషన్షిప్పే కదా, అది అందులో ఏముంది అని ఆవిడ క్లియర్ కట్గా మాట్లాడారు. దానికి సంబంధించిన మనం ఒక వీడియో కూడా చూద్దాం ఇప్పుడు. అంటే ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ప్రేమించడం తప్పు కాదు కానీ కొంచెం చూసి మాట్లాడితే బాగుంటుందని ఆవిడ చెప్పడం అయితే జరిగింది. సో ఇదిగోండి ఈ ఈ వీడియో చూడండి కొంచెం.
నా రీసెంట్గా ఒక సర్వే జరిగింది.
ఇదిగో
ఇప్పుడున్న కిడ్స్ are students.
ఇప్పుడు ఈ యాంకర్ ఏం చెప్తున్నారు, ప్రజెంట్ ఉన్న కిడ్స్ ఎవరైతే ఉన్నారో ఒక సర్వే చేసి